కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ అభ్యర్థి నవీన్ యాదవ్ తో G3 media ప్రత్యేక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రాష్ట్రంలో టీఆర్ఎస్ పై ప్రజల నమ్మకం పూర్తిగా కోల్పోయిందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీకి ప్రజల విశ్వాసంతో ఆశీస్సులు అందించారని, ఆ విశ్వాసాన్ని నెరవేర్చే బాధ్యత తనదేనని చెప్పారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తనకు విస్తృత ప్రజా మద్దతు ఉందని, ఈసారి కనీసం 30,000 మెజార్టీతో విజయం సాధిస్తానని ధీమాగా పేర్కొన్నారు. స్థానిక సంస్థల పరిష్కారమే తన ప్రధాన లక్ష్యమని, యువతతో కలిసి అభివృద్ధి పథంలో జూబ్లీహిల్స్ ను ముందుకు తీసుకెళ్తారని నవీన్ యాదవ్ స్పష్టం చేశారు.
నిలబడేటోడు కావాలనేది ప్రజలకు బలమైన అభిప్రాయం ఉండే.
ఓకే.
ఆ అభిప్రాయం మేరకు అనేక సర్వేలు చేస్తే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నా పేరుని ఐడెంటిఫై చేయడం, ఇక్కడ రేవంత్ అన్న నన్ను గుర్తించడం, ఇవన్నీ జరిగినాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
జరిగి నన్ను పబ్లిక్కి అండగా ఉంటాడు నవీన్ అనేది ఒక ఆలోచనతో నాకు ఈ అవకాశం కల్పించినారు.
హ్మ్. ఓకే అన్న. పబ్లిక్‌కెళ్ళేటప్పుడు రెస్పాండ్ ఏ రకంగా ఉంది? అంటే ప్రజల నుంచి ఆ!
చాలా పాజిటివ్ ఉంది, చాలా పాజిటివ్ ఉన్నది.
హ్మ్.
స్థానికంగా అవకాశం కల్పించడానికి ఒక హ్యాపీగా ఉన్నారు. నన్ను చిన్నప్పటి నుండి చూస్తున్నా కదా, మన పిల్లగానికి వచ్చింది, మన కొడుకు వచ్చింది, మన తమ్ముడికి వచ్చింది అన్న భావనలో ఉన్నారు అంతా.
హ్మ్. అవును. హ్మ్.
And at the same time Congress party చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు 2 నెలల్లో 150 కోట్ల రూపాయల మొత్తం డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయించిన మేడం.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ సన్న బియ్యము, వైట్ రేషన్ కార్డ్స్ కూడా 15,000 రేషన్ కార్డ్స్ ఇక్కడ జరిగినాయి.
హ్మ్.
మైనార్టీ ఉమెన్ ఎంపవర్మెంట్ కింద దాదాపు 4,000 మంది కుటుంబ మిషన్లు వచ్చినాయి మహిళలకి.
Okay.
So developments and schemes ఇవన్నీ ద్వారా ప్రజలకి కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ అన్న పరిపాలన మీద నమ్మకం ఏర్పడ్డది.
ఓకే.
అండ్ అంతకన్నా సంతోషమైన విషయము, స్థానికంగా మన పిల్లగానికి అవకాశం ఇచ్చారు కదా, మన పిల్లగాన్ని గెలిపించుకుంటే ప్రభుత్వం ఉంది కాబట్టి మనకు పనులు అవుతాయి అనే భావనలో ఉన్నారు అందరు.
హ్మ్. ఓకే. ఒక విషయం మిమ్మల్ని అడుగుతాను. అంటే మీరు తప్పుగా అనుకున్నా సరే, ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గూడా ఇక్కడ నవీన్ యాదవ్ అంటే ఒక రౌడీ షీటర్ అనే ఒక పేరు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారు అనేది మీకు తెలుసు, జనాలకు తెలియదు. సో మీరు దాని గురించి ఏం చెప్తారన్న?
ఎవరు అట్లా అనలేదు.
<chuckles> ఆ!
అట్లా మీరు పోయి పోలీస్ రికార్డులో తెలుసుకోండి అసలు ఎవరు రౌడీ షీట్ ఉన్నారు. అవన్నీ తప్పు, ఫాల్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
టీఆర్ఎస్కి దమ్ముంటే వాళ్ళే సోషల్ మీడియాలో ప్రపగండ చేస్తున్నారు అని అంటున్నారు చాలామంది.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకి నన్ను ఎదుర్కొనే శక్తి లేక అవన్నీ ప్రపగండ.
హ్మ్.
నాకు అవకాశం రావద్దని అనేక రకాల ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు డ్యామేజ్, నా క్యారెక్టర్ని ఏం చేయలేకపోయారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నాకున్న నేమ్ని డ్యామేజ్ చేయాలని ట్రై చేస్తున్నారు, కానీ అది కాదు. మా ప్రజలకు అన్నీ తెలుసు.
హ్మ్.
అండ్ వాళ్ళు ఎంత చేస్తుంటే నాకు అక్షంతలు లెక్కనే అవన్నీ.
హ్మ్.
ఇంకా మా పబ్లిక్ ఇంకా చాలా ఏమంటారు అగ్రెసివ్గా పోయి నన్ను ఇంకా మంచి మెజార్టీతో గెలిపేయాలని చూస్తారు.
వేగంగా దూసుకెళ్తారు. <chuckles> ఇంకోటన్నా, ఈ ఏరియాలో ముఖ్యంగా జూబ్లీహిల్స్ ప్రాంతంలో కనుక చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా కంటే ఇక్కడ తక్కువ ఓటింగ్ జరుగుతుంది. ఎందుకంటే కొంచెం జనాలు బయటికి రాకపోవడము.
లేదు, అవును. అంటే చాలా ఏమవుతుందంటే ఈ పోలింగ్ టైంకి అంటే జనాలు పాపం ఓట్లు వేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది.
హ్మ్.
పోలింగ్ టైం వచ్చే వరకు వాళ్ళ ఓటు ఎక్కడుందో వాళ్ళకి ఐడియా ఉండదు.
ఐడెంటిఫై ఉండదు. హ్మ్.
బిఎల్ఓల డ్యూటీ ప్రతి ఇంటికి ఓటు చేర్చే బాధ్యత వాళ్ళది.
అవును.
అది గ్రౌండ్ లెవెల్లో వర్క్ ఫెయిల్ అవ్వడం వల్ల ఎవరు ఓటు ఎక్కడుందో తెలియదు.
తెలియదు.
చదువుకున్న వాళ్ళు ఉంటే యాప్ ద్వారా తెలుసుకుంటారు, పోతారు, వేస్తారు. ఇక అంతా మాస్, వాళ్ళకి పాపం తెలియదు. సో పోలింగ్ పర్సంటేజ్ తగ్గుతారు. కానీ ఈసారి మాత్రం ఇంకొక 10 to 15% polling పెరిగే అవకాశం ఉంది. పబ్లిక్ కంపల్సరీ హైయెస్ట్ మెజారిటీతో కాంగ్రెస్ గెలిపిస్తారు.
ఓకే. ఇంకో విషయం అన్న, ఈ 20,000 ఓట్ల చోరీ జరిగింది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవే దొంగ ఓట్లను సృష్టించాడు అని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. ఆల్రెడీ సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది. దీని గురించి మీరు ప్రజలకు ఏం చెప్తారు?
ఏమో వాళ్ళు దొంగ ఓట్లు అంత ఈజీయా?
<laughs>
20,000 30,000 ఓట్లు ఇవ్వడం చేపిస్తాడా?
అంటే మీరే ఓట్ చోరీ కార్యక్రమం చేస్తున్నారు రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో. సో ఇక్కడ
రాహుల్ గాంధీ గారు ఈ రోజు ఓట్ చోరీ మీద ఒక పెద్ద రెవల్యూషన్ అయింది.
అవును అవును.
జీరో ఏ అడ్రస్ లేకుండా దాని మీద 100 ఓట్లు ఉండడం అనేది ఓట్ చోరీ. 60 గజాల స్థలంలో ఒక రూమ్ ఉన్నటువంటి ఇల్లు మీద 200 ఓట్లు ఉండడం అది ఓట్ చోరీ. ఇక్కడ హైదరాబాద్లో మొన్న చూసిన ఒక 40-50 ఓట్లు ఒకే ఇంటి మీద ఉన్నాయని పెద్ద మీడియా పెట్టి చేసుకున్నారు. కానీ ఈ కృష్ణానగర్, యూసుఫ్ గూడ ఈ కాన్స్టిట్యున్సీలో 200-300 స్క్వేర్ యార్డ్స్లో పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి.
అవును.
అక్కడ దాదాపు 15 నుండి 20 ఫ్లాట్స్ ఉంటాయి, కుటుంబాలు ఎక్కువ ఉంటాయి, హాస్టల్స్ ఉంటాయి. అందరికీ కూడా ఒక్కొక్క ఇంటి మీద 40-50 ఓట్లు ఉండడం అది సహజం. అది రెంటర్స్ వస్తుంటారు, పోతుంటారు, కొంతమంది డిలీట్ చేసుకుంటారు, కొంతమంది చేసుకోరు.
అవును.
అది ఓన్లీ ప్రపగండా డిఫేమ్ చేయడానికి కాంగ్రెస్ పార్టీని కానీ నన్ను కానీ బదలాం చేసే ప్రయత్నంలో ఉన్నారు. అవన్నీ ఓట్ చోరీ అనేది కాదు. బీజేపీ వాళ్ళు ఓట్ చోరీ చేశారు. అండ్ జనాలు చాలా మెచ్యూర్డ్గా ఉన్నారు. అండ్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద కూడా ఎలక్షన్ కమిషన్ ఎంక్వైరీ చేసి ఫాల్స్ అలిగేషన్ అని చెప్పినారు.
అవును. ఫాల్స్ అని చెప్పింది.
ఇప్పుడు మొన్న నేను న్యూస్ చూసిన అదంతా సమ్ అరౌండ్ 40 ఓట్స్ ఒక ఇంటి మీద ఉన్నాయని.
అవును.
అండ్ స్టిల్ ఈ రోజు ఆ ఇంట్లో 40 మందిలో 20-22 మంది అక్కడనే ఉంటున్నారు.
ఓకే.
అండ్ ఆ బ్యాలెన్స్ ఉన్న దాంట్లో ఒక 10 మంది టెలిఫోన్ నెంబర్స్ కూడా ఆ ఇంటి ఓనర్ ఇచ్చినాడంట ఎవరికి, ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి ఎంక్వైరీలో.
ఓకే.
వాళ్ళందరూ కాల్ చేస్తే కూడా 10 ఏళ్ళ కింద రెంట్కుండి పోయినాం అని చెప్తా ఉన్నారు వాళ్ళంతా కూడా. సో రెంటర్స్ షిఫ్ట్ అవుతూ ఉంటారు, అదంతా fake. And moreover election commission ఆ ఓట్స్ ఇప్పుడుగా పాత లిస్ట్లో ఉన్నాయి అవన్నీ వెరిఫై చేస్తే ఎప్పటి నుండో లిస్టులు ఉన్నాయంట అవి.
ఓకే.
సో ఆ రిపోర్ట్ కూడా ఫాల్స్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఫాల్స్ ఎలిగేషన్స్.
ఇంకేందన్నా కాంగ్రెస్ పార్టీ?
అన్న, ఇంకోటి 6 గ్యారెంటీల విషయం ఒక మాట చెప్పేసి అయిపోతుంది.
గవర్నమెంట్ 6 గంటలు ఒక్కొక్క గ్యారంటీగా అన్ని వినండి బ్రదర్,
6 గ్యారెంటీలు అన్న అదొక క్లారిటీ కావాలన్న ప్లీజ్, ఎందుకంటే బాకీ కార్డు పట్టుకుని తిరుగుతున్నా.
వాళ్ళ బాకీ కార్డులు కూడా ఉన్నాయి చాలా పెద్దవి, వాళ్ళ బాకీ కార్డు కూడా తీస్తాము.
అదే అదొక మాట చెప్పే, అదొక మాట చెప్పారు.
ఖజానా ఉన్నప్పుడేమో దోచుకొని పోయిన వాళ్ళు వాళ్ళు ఇచ్చినట్టు వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు రేవంత్ అన్న ఏ ఫైనాన్షియల్గా కూడా ప్లాన్ చేసుకొని ఒక్కొక్కటిగా 6 గంటల్లో 6 గ్యారంటీలు ఒక్కొక్కటి నెరవేరుస్తున్నాడు కదా. సో మనం అవకాశం కల్పించాలి, కానీ ఒక వ్యక్తి పని చేస్తున్నప్పుడు ఇట్లాంటి దుష్ప్రచారాలు చేయడం అది కాదు.
ఓకే అన్న, ఫైనల్ గా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎన్ని ఓట్ల మెజార్టీతో మీరు ప్రభంజనం సృష్టించబోతున్నారు?
రైట్. ప్రస్తుతానికైతే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో 30-40 వేలతో గెలుస్తాము. రేపు నా ప్రచారం అయ్యి ప్రజల రెస్పాన్స్ బట్టి అది ఇంకా పెరుగుతుందని అనుకుంటున్నాం.
ఓకే.
మళ్ళీ అడగని మళ్ళీ చెప్తాను అప్పుడు.
ఓకే అన్న. Okay, thank you.
కానీ కాంగ్రెస్ పార్టీ విజయం తథ్యం.
<laughs> ఓకే.